మేము ఇంకా రాబోయే రోజుల్లో ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని మా వాలంటీర్ల తరపున మాట ఇస్తున్నానన్నా. రాష్ట్ర ప్రజలు మరలా మీకోసం సిద్ధంగా ఉన్నారన్నా. ప్రేమతో, ఎంత ప్రేమతో ఎదురు చూస్తున్నారంటే మరలా మీ చల్లని మేలైన సురక్షితమైన పరిపాలన కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారన్నా. అది మీరు త్వరలోనే చూస్తారన్నా. ఇలాగే మా వాలంటీర్లు ఎంతకన్నా ఉత్సాహంతో రాబోయే రోజుల్లో పనిచేస్తామని మా వాలంటీర్ల తరపున మీకు వాగ్దానం చేస్తున్నానన్నా. మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటానన్నా. జై జగన్, జై జై జగన్. అందరూ సిద్ధమేనా? సిద్ధమా?